నా పేరు Maddi Rajashekar Reddy. నేను రంగారెడ్డి జిల్లా బీజేపీ స్పోక్ పర్సన్. మా విలేజ్ వచ్చి మామిడిపల్లి. మొన్న ప్రెస్ మీట్లో కార్తీక్ రెడ్డి గారు ఏమన్నారంటే, మేము 600 కోట్లు తెచ్చాము. 600 కోట్లు అని పేపర్లు ప్రెస్ వాళ్ళకి ఇచ్చిండు, మాకు వాట్సాప్లో పంపిస్తున్నాడు. 600 కోట్లు ఎక్కడ పెట్టిండు? మన భారతీయ జనతా పార్టీ కేంద్ర నిధులు వచ్చినాయి 2000 పైన, ఆ పైన కోట్లతోటి మనము శ్రీశైలం హైవే చేస్తున్నాం. అది మన ఏరియాకి వస్తుంది కదా. ఇంకోటి మన ఆర్సీఏ రోడ్డు మందమల్లం నుంచి ఆర్సీఏ దాకా 15 కోట్లతో చేసినాం, అది కూడా కేంద్ర నిధులే కదా. మన శ్మశాన వాటికలు ప్రతి పైసా భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పైసలే. స్ట్రీట్ లైట్లకు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పైసలే. వ్యాక్సిన్ మొన్న కరోనా వస్తే లక్షల మంది అన్ని దేశాలు చనిపోతుంటే ఈనాడు దేవుని రూపంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చి మనకు వ్యాక్సిన్ ఇస్తే, వ్యాక్సిన్ కూడా మేము telangana రాష్ట్రం తయారు చేసిన మీరు అంటారు. అన్ని అబద్ధాలను నేర్చుకున్నారు మీరు. ఒకటి కార్తీక్ బాబు గారు, ఇంకోటి మీరు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఏ హోదాతో పెట్టారు మీరు? మా ఏరియా కార్పొరేటరా, మా ఏరియా ఓటరా, మా ఏరియా మేయరా? ఒక మంత్రి గారు కొడుకుంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్ పెట్టచ్చా? పోనీ మా మేయర్ మాట్లాడితే మేము అలా గురించి ఖండిస్తాం. నీ గురించి ఏమని మాట్లాడాలి మేము? ఇదేనా మీరు చేసింది? మా శ్రీరాములు యాదవ్ గారు మీరు ఎన్నో అక్రమాలు చేస్తూ ఉంటే ఎన్నో దాకా అడ్డుపడ్డాడు. మా నరసింహారెడ్డి గారు ఎన్నో మొన్న కూడా చెప్పిండ్రు, చేవెళ్ళలో కూడా చెప్పినారు. ఏం చెప్పినారు? మీరు కబ్జాలు పనిచేయరు, మీ అన్ని ఆటలు పనిచేయరు, మీరు ఖచ్చితంగా ఓడిపోతున్నాము, మా మీద ఎందుకు అట్లా బెదిరిస్తున్నారు అన్నారు. ఏమనంటే భారతీయ జనతా పార్టీ మొత్తం బడంపేట బాలాపూర్ మండలంలో దాదాపు 28 వార్డు గెలిచింది. రాష్ట్రం నిధులు మరి ఎమ్మెల్యే నిధులు ఎక్కడ ఏ వారికి ఎంత ఇచ్చారు మాకు శ్వేతపత్రం విడుదల చేయాలి. మరి ఎక్కడ ఇచ్చారు? మరి పేపర్లో కనిపిస్తుంది కానీ మాత్రం పని మాత్రం కనిపిస్తలేదు. ఈ రోజు దాకా కూడా మా 20 డివిజన్లో ఒక్క రూపాయి పని ఇచ్చారా మీరు? మా మామిడిపల్లి గ్రామం, మా మామిడిపల్లిలో ఉంది. మీరిద్దరు కార్పొరేటర్ మీ వాళ్ళు గెలిచారు. ఎంతమందికి ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు? ఈ రోజు మా మామిడిపల్లి గ్రామంలో నాలాలు కబ్జా చేస్తే 5 ఎకరాల భూమి నాలా కబ్జా చేసి మీ టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు తీస్తాం ఖచ్చితంగా, మీ టీఆర్ఎస్ బాగుపోతే మొత్తం తీస్తాము. మీ మంత్రి గారు లెవెల్లో మేము మాట్లాడకపోవచ్చు, మీ మంత్రి గారు లెవెల్లో మా జిల్లా పార్టీ మాట్లాడుతుంది, మా కాంటెస్ట్ ఎమ్మెల్యేలు మాట్లాడతారు. కానీ నేను చెప్తున్నా, మీ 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 కార్పొరేటర్లు కానీ మీ వాళ్ళందరూ ఎక్కడెక్కడ కబ్జాలు చేసారో అంత మాత్రం శ్వేతపత్రం ఉంది. రేపు పొద్దుగాల భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ ఉందని అన్నారు కదా. భారతీయ జనతా పార్టీ మేము 16 మంది గెలిస్తే మేము గెలిస్తే మీ బిచ్చగాళ్ళేక మా దగ్గరకే తీసుకున్నారు మీరు. మీకు దమ్ము లేదు గెలిపించుకోనికే. రండమ్మా రండి, పార్టీ రండి రండి అని గుంజుకుంటారు. అదే మీ పద్ధతి.
ఇండిపెండెంట్ ఎంతమంది తీసుకోపోయినావు, ఆ బీజేపీలు ఎంతమంది తీసుకోపోయినావు, గెలిపించుకో సత్తు ఉండాలి. మరి మీ రాష్ట్రంలో మీరే ఉన్నారు. మరి మీరు ఎంత మీర్పేట ఎందుకు గెలిచారు? 18 గెలిచారు. 18 గెలిచారు, మేయర్ తీసుకున్నారు. ఎట్లా గెలిచి 18 మేయర్ వస్తుందా? బడంపేటలో కాంగ్రెస్ గెలిస్తే వాళ్ళని పార్టీ తీసుకొని ఈరోజు కాంగ్రెస్లో వెళ్ళిపోగానే మళ్ళీ మీ దానికి వెళ్ళిపోగానే ఆ మీద పోయి ఫైటింగ్ చేస్తారు. నిన్న మొన్న కూడా ఒక యువమోర్చా నాయకుడు ఇష్టారాజ్యంగా నాలుకలు వస్తామంటే ఎవరు ఎక్కడికి వస్తారు నాలుకలు? ఏంది ఇది నాలుగు కోసుడు? సంపుతాము, పండబెట్టి తొక్కుతాము, కన్నులను మిరపడిపోతాము, మేము చేసిన అభివృద్ధికి యోగాలు చేసుకోవాలంటే ఏంది ఇది? మరి కేంద్రం చేసిన నిధులతో మీరు ఎంజాయ్ చేస్తారు కదా. కరోనా వ్యాక్సిన్ తీసుకోలే మీరు, sabitha indra reddy తీసుకోలే, కేసీఆర్ తీసుకోలే, మీరు తీసుకోలే? ప్రజలు మేము కాపాడుతున్నాం. దాదాపు కరోనా వచ్చినాము 3 ఏళ్ళ నుంచి మేము భారతీయ జనతా పార్టీ రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నాం. రోడ్ల పొంటి యాక్సిడెంట్ అయితే వాళ్ళకు బీమా వేసి ఇస్తున్నాం, ఫసల్ బీమా పెట్టినాం. మీరు ఇంప్లిమెంట్ చేస్తలేరు. ఎక్కడ నరేంద్ర మోడీ పేరు వస్తుందని మీరు ఇలా చేస్తారు. అవునమ్మా, మొన్న కట్టెలు పట్టుకొని పోయినావు, మరి కట్టెలు పట్టుకొని మీ ఇంట్లో పోయి ముట్టిస్తున్నావా నువ్వు అంటే ఫోటోలో పోజిచ్చారా మీరు? మేడం, మేము అనేస్తే మాది కాకుండా ఉండొచ్చు, నాది కాకుండా ఉండొచ్చు, మా పెద్దవాళ్ళు మాట్లాడతారు. కట్టెలు పెట్టుకొని బాలాపూర్ చౌరస్తా తిరిగారు. ఎంతమంది మీకు కట్టెల పొయ్యి పెట్టారు? ఒక వాటర్ బాటిల్ విలువ ఎంత? 10 రూపాయలు ఉండే, ఇప్పుడు 20-25 రూపాయలు ఒక వాటర్ బాటిల్ విలువ అయింది. అంటే ఇప్పుడు దాదాపు 10 ఏళ్ళ నుంచి గ్యాస్ 1000 రూపాయలు పేరు కదా. ఈరోజు బరాబర్ చెప్తున్నా మీకు, మీరు జిఎస్టీ తీసుకురండి, పెట్రోల్ తీసుకొస్తే మేము 60 రూపాయలు లీటర్ పెట్రోల్ ఇవ్వకపోతే చూడండి మీరు. మేము భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో మేము పోటీ చేయం, జిఎస్టీ తీసుకురండి. డీజిల్ 50 రూపాయలు లీటర్ ఇస్తాం. ఒక పెట్రోల్ మీద 45 రూపాయలు telangana ట్యాక్స్ ఉంది, డీజిల్ మీద 38 రూపాయలు telangana ట్యాక్స్ ఉంది, గ్యాస్ మీద 280 రూపాయలు telangana ట్యాక్స్ ఉంది. ట్యాక్సీలు ఏమో ఇష్టారాజ్యం పెంచుతారు, కరెంటు బిల్లు పెంచుతారు, నల్లా బిల్లు పెంచుతారు, బస్ ఛార్జీలు పెంచుతారు. ఎన్నో ఇళ్ళ పెంచలేదు. నిన్న మొన్న మీర్పేట మున్సిపాలిటీలో 100 రూపాయలు ఉంటే 1000 రూపాయలు వచ్చింది, 14 8,000 ఉంటే 50,000 రూపాయలు బిల్లు వచ్చింది. ఇదే ఇదా మీ ప్రభుత్వం? గరీబోళ్ళు telangana, బంగారు telangana ఇదేనా? ఖబర్దార్ కార్తీక్ రెడ్డి అన్న, ఒకటి చెప్తున్నాం, మీరు నాకన్నా పెద్దవాళ్ళు, మీరు 30-40 సంవత్సరాల నుంచి రాజకీయ భవిష్యత్తు ఉందని మీరు అంటా ఉన్నారు. కానీ మేము కూడా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో పనిచేసే కార్యకర్తలమే. మా నాన్న భారతీయ జనతా పార్టీ, మా అమ్మ భారతీయ జనతా పార్టీ, నా పుట్టుకనే భారతీయ జనతా పార్టీ. కానీ ఒకటే చెప్తున్నాం, మీరు ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటే బడంపేటలో పెడతారా, బాలాపూర్ చెప్తారా, ఎక్కడ పెడతారా చెప్పండి. రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ పెట్టినా సరే నేను అధికార ప్రతిగానే వస్తాను.
మేము వస్తాం, మీది చెప్పండి డెవలప్మెంట్, మా డెవలప్మెంట్ చెప్తాం, చూసుకుందాము. లేకపోతే మీ డెవలప్మెంట్ కన్నా మాది ఎక్కువ ఉంటే రేపు పొద్దుగాల మీరు పోటీ చేయొద్దు. మొన్న మీరు అన్నారుగా ఏమని, రాజేంద్రనగర్లో పోటీ చేస్తారు. మరి రాజేంద్రనగర్లో పోటీ చేస్తారు, రాజేంద్రనగర్ మాట్లాడగాని మా మైసూర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అన్న? మీరు పోయి రాజేంద్ర మంచిగా మాట్లాడండి, ప్రకాశ్ అన్న మీద ప్రకాశ్ అన్న పక్క జరిపి మీరు పోటీ చేయండి, మేము సంతోషిస్తాం. అర్థమైందన్న? ఇంకోటన్నా, ఇక్కడ మేము లోకల్ అన్నా, జర మాకు కూడా ఇజ్జత్ తీరన్నా. అర్థమైందన్న? జర మేము ఇక్కడ మేము కూడా ఎమ్మెల్యే పోటీ చేద్దాం అన్న. మేము ఈసారి మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని, మేము భారతీయ జనతా పార్టీ మీ బీఆర్ఎస్ను సాగు దగ్గరకు వచ్చినా ఏం చేసినా అన్న 5 నెలలు 6 నెలలు మాత్రమే. ఆ తర్వాత మీరు telangana రాష్ట్రంలో నామరూపాలు లేకుండా పోతారు. ఎందుకన్నా మొన్న పేపర్ లీక్ అయింది, ఎవరు చేసిరన్నా? మంత్రి ఎవరన్నా? మన బండి సంజయాన్ని తీసుకుపోయి లోపలేస్తారా? లిక్కర్ మాఫీ ఎక్కడుందన్నా? ఒక ఆడపిల్ల లిక్కర్ దందలకు పోదు, మీరు లిక్కర్ దందా చేస్తారు. ఇంకేం చేస్తారన్నా? భూ కబ్జాలు మీవే, లిక్కర్ దందా మీరే, దౌర్జన్యాలు మీరే, మర్డర్ చేసిన మీరే, ప్రతిదీ మీరే మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాయి. కొత్త అన్ని నేర్పించారన్నా. కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర మామిడిపల్లి ఉంది, మామిడిపల్లిలో దాదాపు 150 కోట్ల కుంభకోణం జరిగింది మీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. నేను నిరూపిస్తున్నాను. ఈ 5 డేస్ లోపల నేను ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తున్నాను, మా జిల్లా పార్టీ చెప్తాను, గవర్నర్ కూడా ఇస్తాను. ఖబర్దారన్నా చూసి మాట్లాడు, మేము మాట పడతాం కాము, పై బర్త్ భారతీయ జనతా పార్టీ వాళ్ళం. మేము వచ్చిన కిందికంచి మాకు ఈ పదవి శాశ్వతం కాదన్నా, రేపు ఓడిపోయినా ప్రజలు ఉంటాం అన్నా. మేము చెప్తున్నామన్నా, ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్ రెడీ ఉన్నాం. శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భాన మా భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో మా శ్రీరాములు యాదవ్, బొక్క నరసింహారెడ్డి అన్న ఇక్కడ మన హనుమాన్ టెంపుల్లో స్టార్ట్ చేసి ఆ నుంచి మన పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకోపోతే బడంగుట్ట దగ్గరని కూడా పోలీసుతో ఆపినాం. అంత భయం ఎందుకు అక్క మీకు? మొన్న పోలీసు వాళ్ళ కరెంటు పని చేస్తారా? బాలాపూర్ మండలంలో మాది, అది దేవతల గుట్ట కూడా మాది. మీరు మా బద్దం బాలుడైనా దేవతల గుట్టలో శంకుస్థాపన చేసిపోయిండు, ఆయన చచ్చిపోయి స్వర్గంలో ఉన్నాడు. కానీ మీరు విగ్రహం పెడతారు కదా, రేపు మా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచినాక ఫస్ట్ పని చేసేది దేవతల గుట్ట మీద పెద్ద ఎత్తున చాలా పెద్ద విగ్రహం పెడతాం. మీరు పెట్టిన కన్నా 10 ఫీట్ల విగ్రహం పెడతాం. ఏది బడేల గుట్ట మీద కూడా మంచి శివాజీ మహారాజ్ పెద్ద విగ్రహం పెడతాం. దేవతల గుట్ట మీద శివుని విగ్రహం పెడతాం. ఎందుకంటే అక్కడ శివుని రూపమైన ఆయన వీరభద్ర స్వామి గుడి గులగొట్టిర్రు. కానీ వీరభద్ర స్వామి గుడి గులగొట్టినకు నువ్వు అక్కడ సపోర్ట్ చేస్తున్నావు. కానీ ఖచ్చితంగా చెప్తున్నాం అక్క, రేపు బాలాపూర్ మండలంలో ప్రతి హిందూ వ్యక్తి నీకు ఓటేరక్క, ఖచ్చితంగా చెప్తున్నాము. దేవతల గుట్ట నాశనం అయిపోయింది నీ ద్వారానే. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాం అక్క, మిమ్మల్ని జాగ్రత్తలు ఇచ్చే రోజులు దగ్గరకు వచ్చినాయి. అన్నా కార్తీక్ అన్నా, నువ్వు అన్నగానే ఏది మన రాజేంద్ర అసెంబ్లీ, ఈ రాజేంద్ర నీకు అర్థమైపోయిందన్న, ఇక ఎట్లయినా ఓటేయరు రాజేంద్ర పోదామని పొండన్న, పోతే మంచిదే. మేము సాగదోల్చిన దాకా మాత్రం ఉండకూరన్నా. జై హింద్, జై శ్రీరామ్, జై శివాజీ మహారాజుకి జై.